నమస్తే, welcome to R voice. నేను journalist Navatha. UP CM yogi adityanath. Yogi ఆదిత్యనాథ్కి ముందు, యోగి ఆదిత్యనాథ్కి తర్వాత అంటూ భారతదేశంలోని రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించి మాట్లాడుకునే సందర్భాలు కొక్కొల్లలుగా ఉన్నాయి. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం ఉపేక్షించేది లేదు, బుల్డోజర్ దించుడే. అక్రమంగా మత మార్పిళ్ళు చేసినా, మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్నా, ఒక మతానికి కొమ్ము కావాలని ప్రయత్నం చేస్తున్నా ఖేల్ ఖతం, దుకాన్ బంద్. ఏ రౌడీ షీటర్ అయినా సరే మమ్మల్ని తీసుకెళ్ళి తీహార్ జైల్లోనైనా ఉంచండి, కానీ బాబు ప్లీజ్ మమ్మల్ని యూపీ పంపించొద్దు అని వేడుకునే స్థితికి యూపీని తీసుకొచ్చారు యూపీ సీఎం yogi adityanath. ఒకప్పుడు యూపీలో రౌడీ షీటర్లకు, దొంగలకు, ఇలాంటి వాళ్ళకు పెట్టింది పేరు. అలాంటిది ఈరోజు యూపీలో అలాంటి ఆనవాళ్ళు లేకుండా వెనుకబడి ఉన్న ఉత్తరప్రదేశ్ లాంటి స్టేటు ఆర్థికంగా డెవలప్ అవుతూ వడివడిగా అడుగులు వేస్తూ వ్యాపారంలో చాలా సంస్థలు అక్కడికి వెళ్ళి పెట్టాలి అనుకోవడానికి కారణంగా మారింది అంటే ఖచ్చితంగా ఈ క్రెడిట్ అంతా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కి ఇవ్వాలి. అయితే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే కాదు, మనుషులను కలిసికట్టుగా ఉంచడం, ముఖ్యంగా హిందువుల విషయంలో కలిసి ఉండండి, కలిసి ఉండకుంటే పెను ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది, మా జోలికి వస్తే ఊరుకునేది లేదు, ఇలాంటి డైలాగ్స్ ఉత్తరప్రదేశే కాదు భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో రావడానికి కారణమైంది. అండ్ యూపీ సీఎం yogi adityanath ఏ డైలాగ్ మాట్లాడతారా, ఏ అంశాన్ని తీసుకొస్తారా, ప్రస్తావించిన అంశాన్ని తీసుకొని మేము కూడా ప్రజల్లోకి వెళ్ళాలని ప్రయత్నం చేసే ఆ నాయకులు ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అలాంటి యూపీ సీఎం yogi adityanath మళ్ళీ నయా భారత్ కోసం నయా వ్యాఖ్యలతో ముందుకొచ్చారు. ఒకసారి అవి మీకు వినిపిస్తా.
ये नया भारत, ये नया भारत किसी को छेड़ता नहीं, लेकिन अगर किसी ने छेड़ा है तो अब उसको छोड़ेगा भी नहीं। ये नया भारत, ये नया भारत किसी को छेड़ता नहीं, लेकिन अगर किसी ने छेड़ा है तो अब उसको छोड़ेगा भी नहीं। ये नया भारत, ये नया भारत किसी को छेड़ता नहीं, लेकिन अगर किसी ने छेड़ा है तो अब उसको छोड़ेगा भी नहीं।
సూపర్ ఉంది కదా? ఇది కొత్త భారత్. మేమెవ్వరిని రెచ్చగొట్టం, కానీ మా జోలికి ఎవడైనా వస్తే వాణ్ణి పరిగెత్తించకుండా ఊరుకోం. మా జోలికి ఎవ్వరొచ్చినా సరే వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మమ్మల్ని రెచ్చగొడితే చూస్తూ ఊరుకునే రోజులు పోయినాయి. జీ హుజూర్ అంటూ బ్రతికే రోజులు పోయినాయి. పాకిస్తాన్ ఉగ్రదాడి చేస్తే కనీసం పాకిస్తాన్ నుంచి వచ్చిన ఉగ్రవాదులే దాడి చేశారు అని చెప్పుకోవడానికి కూడా భయపడే నీచ స్థితి నుంచి కొత్త భారత్ అవతరించింది. మేమెవరిని క్రిటిసైజ్ చేయం, మేమెవరి జోలికి రాం, మేము ఎవరి గురించి మాట్లాడం. కానీ ఈ నయా భారత్లో మమ్మల్ని ఎవడైనా రెచ్చగొట్టాలని చూసినా, మా జోలికి ఎవడైనా రావాలని చూసినా ఖబర్దార్, కేల్కతం దుకాన్ బంద్ చేస్తాం అంటూ చాలా క్లియర్ కట్గా చెప్పారు, చాలా ప్రశాంతంగా నవ్వుముఖంతో. ఇందులో చాలా అర్థాలను ఎత్తుక్కోవచ్చు. మనం ఒకసారి గతాన్ని తీసుకుంటే భారత్లోని ఏవైతే కొంత పేరున్న స్టేట్స్ ఉంటాయో, సిటీస్ ఉంటాయో వాటి మీద ఉగ్రదాడులు ఏ విధంగా జరిగి సామాన్యులు బలైపోయారో చూడొచ్చు. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్ లాంటి కొంత వివాదాస్పద ప్రాంతాల్లో అప్పుడప్పుడు చిన్న చిన్న ఉగ్రదాడులు జరిగినా పెద్ద ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా సంబంధించలేదు. మొన్న జరిగిన పహల్గామా ఉగ్రదాడి కొంత భయానక వాతావరణాన్ని సృష్టించిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో గతంలో అయితే పాకిస్తాన్లోనే ఉగ్రవాదులకు సహాయం చేస్తున్నారు, వాళ్ళను కొమ్ము కాస్తున్నారు అని మాట్లాడినా అప్పటి యూపీఏ సర్కార్, అంటే కాంగ్రెస్ సర్కార్ ఎప్పుడూ కూడా పాకిస్తాన్ని దోషిగా చూపించాలనే ప్రయత్నం చేసేది కాదు. పాకిస్తాన్తో ఎప్పుడు స్నేహంగా ఉండాలని మాట్లాడుతూ ఉండేది. పాకిస్తాన్ చేస్తున్న ప్రతి చర్యను సమర్థిస్తూ వచ్చి దానికి ప్రయత్నం చేసేది. కసబ్ లాంటి వాడు దేశం మీద 26/11 ముంబై దాడులు చేస్తే దాన్ని ఆర్ఎస్ఎస్ మీదకి తోసేసి అలాంటి ఉగ్రవాదుల్ని కాపాడడానికి కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేసిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. హిందూ ఉగ్రవాదులు అని ఆర్ఎస్ఎస్ మీద ముద్ర వేయడానికి ఆ 26/11 జరిగిన ఉగ్రదాడిని ఉపయోగించుకుంటూ ఒక పుస్తకాన్ని కూడా రాసి దాన్ని ప్రచురించే స్థితికి వెళ్ళిపోయారంటే వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు అట్లా కాదు బాబు, భారతదేశం మారిపోయింది, అసలు వాస్తవాలు ఏంటో తెలుస్తున్నాయి. పుస్తకాలలో చదివిన ఔరంగజేబు, షాజహాను లేకపోతే అక్బరు, బీర్బల్ కథలు నమ్మే పరిస్థితి లేదు. చావా లాంటి సినిమాలు వస్తున్నాయి, కాశ్మీరీ ఫైల్స్ లాంటి సినిమాలు వస్తున్నాయి, కేరళ స్టోరీస్ని చూస్తున్నాం. ఇలా పహల్మా దాడులు, పుల్వామా దాడులకు సంబంధించినవి చూస్తున్నాం, తెలుసుకుంటున్నాం. చరిత్ర మేము మర్చిపోయిన చరిత్ర, మాకు తెలియని చరిత్ర, మా నుంచి దాచిపెట్టిన చరిత్ర పుస్తకాలను వెతుకుతున్నాం, వెతికి తెలుసుకుంటున్నాం, వాస్తవాల వైపు అడుగులు వేస్తున్నాం. ఈ సమయంలో మేము ఎవ్వరినీ కూడా రెచ్చగొట్టం. అలాని మీరు రెచ్చగొడుతుంటే చేతులకు గాజులు వేసుకొని కూర్చున్న ఆడవాళ్ళు కూడా ఖాళీగా ఉండరు. మీరు రెచ్చగొట్టేలాగా మాట్లాడితే మేమేంటో చూపిస్తాం అని చాలా పవర్ఫుల్గా, చాలా స్మైలీగా వార్నింగ్ ఇచ్చారు yogi adityanath. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ వీడియో వైరల్గా మారడం ఎలా అని ఆలోచిస్తున్నారా? ఏం లేదండి, మీరు చేసే ఒక్కొక్క లైక్, ప్రతి లైక్ వల్ల వీడియో వైరల్గా మారడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలా క్లియర్గా చెప్తున్నామండి, ఆర్ వాయిస్ ఛానల్ నడుస్తుంది అంటే ఏకైక కారణం ఈ ఛానల్ని చూస్తూ అభిమానిస్తున్న మీ వల్ల మాత్రమే. ఈ ఛానల్ వెనుక ఏ వ్యక్తి లేడు, ఏ ప్రభుత్వం లేదు, ఏ పార్టీ లేదు, అది వాస్తవం. ప్రజలే ఈ ఛానల్ని ముందుండి నడిపిస్తున్నారు.
చాలామంది బెదిరింపు కాల్స్ చేయడం కానీ, లేకపోతే మీ దగ్గరికి వస్తామని చెప్పినా కానీ ఎందుకు వాళ్ళను రమ్మని లేకపోతున్నాము అని అంటే మనకు ఆఫీస్ లేదు కాబట్టి ఆఫీస్ పెట్టుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేస్తున్నాము. మీకు తెలుసు, నిజాలు నిక్కసుగా చెప్పే వాళ్ళకి అండగా ఎవ్వరూ ఉండరండి. అందరూ సపోర్ట్ చేస్తున్నట్టే మాట్లాడతారు, కానీ నిజంగా సపోర్ట్ చేయాల్సిన టైం వచ్చేసరికి అందరూ తప్పించుకుంటారు. ఎవ్వరు కూడా మనకు మేమున్నామమ్మా అనే ధైర్యాన్ని ఇవ్వరు. అది ముక్కుసూటితనంగా వెళ్ళే ఎవరికైనా అర్థమవుతుంది. కానీ ఈ ఛానల్ అలానే వెళ్తుంది. దేశహితం, సనాతన ధర్మం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండడం తప్ప ఏ విషయంలో భయపడం, జంకం, వెనకడుగేయం. కాబట్టి ప్లీజ్ ఆఫీస్ పెట్టుకొని మీ అందరినీ కలవడంతో పాటు ఎవరైతే ఈ దేశం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టి ఇంటర్వ్యూలు చేయడంతో పాటు ఎవరైనా నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంటే నేను భయపడి కాదండి ఎక్కడున్నానో చెప్పండి, ఆఫీస్ లేదు కాబట్టి. ఖచ్చితంగా ఆఫీస్ ఉంటే నేను ఎక్కడున్నానో చెప్తాను, నేనున్న చోటికి వచ్చి మీరు ఏం చేస్తారని బెదిరిస్తున్నారని క్వశ్చన్ కూడా చేస్తాను. ఆ ధైర్యం నాలో రావాలి అని అంటే ఒక్క ఆఫీస్ పెట్టుకోవాలండి. ప్లీజ్ మీ అందరూ ఆర్థికంగా సపోర్ట్ చేస్తే అది సాధ్యమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు న్యూస్ పేపర్లలో యాడ్స్ కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారండి. ఒక్క రోజులో మాయమైపోయింది. కానీ ఈ ఛానల్ ఆ కంటెంట్ ఉన్నంతసేపు మీ యాడ్ని ఎవ్వరూ డిలీట్ చేయలేరు. అలాంటి మా ఛానల్కి ఎందుకు యాడ్స్ ఇవ్వడానికి ఆలోచిస్తున్నారో తెలియదు. అంటే సెక్యులర్ దేశంలో ధర్మం వైపు నిలబడే వాళ్ళకు అండగా ఉండే వాళ్ళు ఉండరేమో అని మరొక్కసారి అనిపిస్తుంది. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించండి. మీరు చేసే చిన్న యాడ్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీకు వ్యాపారంలో ప్లస్ అవుతుంది, మాకు మేము అనుకున్న లక్ష్యాలను వెళ్ళడానికి ఆర్థికంగా చేయూతగా అవుతుంది. కాబట్టి 83285000576 నెంబర్ని సంప్రదించండి వ్యాపార ప్రకటనల కోసం. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా సరే 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఇక్కడ ల్యాండ్ ఇష్యూస్ కానీ, లేకపోతే కోర్టు పరిధిలో ఉన్న ఇష్యూస్ని కానీ, లేదా వ్యక్తిగత విషయాల్ని కానీ, భార్యాభర్తల మధ్య గొడవల్ని కానీ, ఫ్యామిలీ ఇష్యూస్ని కానీ మేము టేకప్ చేయమండి. దానికోసం కాల్ చేసి మేము స్పందించలేదు అని బాధపడద్దు. జై హింద్, జై భారత్.